Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు కంపల్సరీ వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి చక్కటి వీడియోస్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆగస్టు నెల పెన్షన్ అనేది మనకి ఒకటో తారీఖు అనేది సెప్టెంబర్ ఒకటో తారీఖు అనేది ఆదివారం రోజునైతే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆదివారం అనేది సెలవు దినం కాబట్టి మీకు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు అనగా శనివారం రోజునే ఈ యొక్క ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు పూర్తి పేమెంట్లు అనేది తొంభై తొమ్మిది శాతం వాళ్ళకి పెన్షన్లు అనేది ఇవ్వాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కావున తొంభై తొమ్మిది శాతం ఆగస్టు ముప్పై ఒకటి అనగా శనివారం రోజే మీకైతే ఈ యొక్క పెన్షన్లు అనేది మీకు అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి విషయాలు చాలామందికి అయితే తెలియాలి. సో ఫ్రెండ్స్, ఆగస్ట్ నెల పెన్షన్ అనేది మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం రోజు పడుతుంది కాబట్టి అదే రోజున సెలవు దినం కాబట్టి మీకు ఆగస్టు ముప్పై ఒకటి శనివారం రోజునైతే ఈ యొక్క పెన్షన్లు అనేది ఉదయం ఆరు గంటల నుండి మీకైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వర్క్ చేసే సార్స్ అనేది యొక్క ఏపీ పెన్షన్లు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క అవ్వతాత అదేవిధంగా వికలాంగులు గుర్తుపెట్టుకోండి, ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు మనకి శనివారం రోజు పడుతుంది. శనివారం రోజే దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ జరగాలి. మనకు వచ్చి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం సెలవు దినం కాబట్టి మీకు శనివారం రోజే పెన్షన్లు అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికి.